సిద్దిపేట జిల్లా అక్బరపేట భూంపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా బి మహేష్ కుమార్ గౌడ్ నియమించినందుకు అఖిల భారత జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేకి శ్రీమతి సోనియా గాంధీకి శ్రీ రాహుల్ గాంధీకి శ్రీ యనుమల రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతో టపాసులు పేల్చి మిఠాలు పంచే సంబరాలు చేసుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మండల అధ్యక్షుడు పాతురు వెంకటస్వామి గౌడ్ రాజు రవీందర్ తదితరులు పాల్గొన్నారు Sangre ఈరోజు తెలంగాణ ప్రాదేశ్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా బి మహేష్ కుమార్ గౌడ్ గారిని నియమించినందుకు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి శ్రీమతి సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి అలాగే మా ప్రియతమ నేత ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్ఎస్ఐ విద్యార్థి విభాగం నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఉన్నత స్థాయిలో బిసిసి అధ్యక్షుడిగా నియమితులవ్వడం చాలా సంతోషించదగ్గ విషయం కాంగ్రెస్ పార్టీలో బడుగు బలహీన వర్గాలకు కూడా స్థానం ఉందని చెప్పేసి ఇలా నిరూపితమైంది కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటూ ఈరోజు బడుగు బల వర్గాలకు చెందిన వ్యక్తి మహేష్ కుమార్ గౌడ్ గారికి పిసిసి అధ్యక్షుడు ఇచ్చినందుకు వారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో మరింత ముందుకు తీసుకుపోయి అనేక కార్యక్రమాలలో పేద ప్రజలకు రేవంత్ రెడ్డి గారు మహేష్ కుమార్ గౌడు నాయకత్వంలో జోడెద్దులు లాగా గవర్నమెంటు మళ్ళా పార్టీ జోడెత్తులాగా పరిగెత్తి ఈ తెలంగాణ ప్రజలకు అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తామని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలను ఆరు గ్యారెంటీలు నెరవేర్చిందో అదే విధంగా రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలు అందించే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తాను జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ Valencianos, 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 Valencianos,